హైడ్రా హద్దు ఎందాక ఔటర్ వరకు మాత్రమేనని జీవోలో స్పష్టీకరణ. ఓఆర్ఆర్కు అవతల హైడ్రా చర్యలు పై మొదలైన చర్చ. ఔటర్కు పదిహేను కిలోమీటర్ల వెలుపల కూల్చివేతలు, స్వచ్ఛందంగా ప్రజల నుంచి ఫిర్యాదులు, కమిషనర్ అమరాపాలి కుదింపు, మూసీ హెచ్ఎండిఏ నుంచి తొలగింపు, జీహెచ్ఎంసీ కమిషనర్ పూర్తి బాధ్యత, సీనియర్ ఐఏఎస్లకు ఇవ్వాల్సిన పోస్ట్ అప్పగించడం పైన వివాదం అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఇప్పుడు నేను చెప్తా, హైడ్రా అంతా హైడ్రామా, దీని టార్గెట్ ఏంది అనేది నేను చెప్తున్నారు. ఫస్ట్ పేద మధ్యతరగతి. నేను ఒక అన్న ఫోన్ చేసిండన్న, నిజంగా చెప్తున్నా, నా జీవితంలో నేను అలాంటి కన్నీళ్ళు ఎప్పుడూ చూడలే. ఆయనే వయస్సు దాదాపుగా నలభై మూడు సంవత్సరాలు. ఆయన ఇల్లు కట్టుకున్నాడట, ఆ ఇల్లును కూల్చేసిల్లట. అరి ఏడుపు మామూలు కూడా కాదు. అన్నా రంజిత నాని ఘోరంగా ఏడ్చిండు. అసలు ఒక రకంగా చెప్పాలంటే మార్పు పేరుతో తెచ్చుకొని మన ప్రాణాలే తీసుకుంటున్నాం ఈ ప్రభుత్వం వల్ల. రియల్గా చెప్తున్నా కదా, ఇదంతా టార్గెట్ బై ఎవరు అంటే కేటీఆర్ కోసం. ఆయన ఫామ్ హౌస్ కూల్చడానికి ఇవన్నీ కుట్రలు జరుగుతున్నాయి అనేది ప్రధానమైన అంశం. ఈరోజు ప్రశ్నించే గొంతుకలన్నీ అని ఏడవన్నాయి. హైడ్రా హైడ్రామా గురించి ఎందుకు చెప్తలేవు? కూల్చేయాలనా? వాళ్ళకు నోటీసులు ఇయ్యిర్రి, వాళ్ళకు ఫైన్లు వేయర్రి. ఇదే బఫర్ జోన్లో, ఇదే ఎఫ్టీఎల్ జోన్లో ఉన్న మీ మంత్రుల ఇల్లులు ఫస్ట్ కూల్చేసి మీరు నిదర్శనం అని చెప్పవా రేవంత్ రెడ్డి? మా ప్రభుత్వం శుద్ధపూస, శుద్ధిని శుద్ధపూస అని నిరూపించు. నువ్వేం చేస్తున్నావంటే నా తెలంగాణ ప్రాంత బిడ్డలకు సంబంధించి మీరు నీతి నిజాయితీ ఉంటే పొంగులేటి ఇల్లు కూల్చాలి, అదే ఫామ్ హౌస్కు సంబంధించి. వివేకానంద గోల పట్నంది, దాని తర్వాత గుత్తాది, దాని తర్వాత మీ చంద్రన్నది, మీ గురువు గారిది కూడా ఆడొకటి ఉన్నది చూసినా నిన్న అన్ని దొరకవచ్చిన. మరి వాళ్ళే కూల్చేసి పక్కన పెట్టి పేద అప్పు తెచ్చి సప్పు తెచ్చి ఆయననైతే పాపం నలభై మూడు సంవత్సరం చెప్పిన కదా అన్ననట అప్పు తెచ్చుకున్నాడట, లోన్ పెట్టి అది పెట్టి ఇది పెట్టి తెచ్చుకున్నాడట. ఇంటికాడ భూమి అమ్మి అద్భుతంగా తన చిరకాలమైన కోరిక ఇల్లు కట్టుకోవడం అట. కట్టుకుంటే దాన్ని కూల్చేస్తే ఆయన రోధించుకుంటే ఈ చేతుల ఐదేళ్ళ అచ్చులు ఇడబడ్డాయి ఛాతిని కొట్టుకుంటే. ఇప్పుడు జ్వరం వచ్చింది పాపం, దావఖానలో ఉన్నాడు ఆయన. ఇలా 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 నాటక మూడు నాలుగు రోజులు ఉండిపోయే అధికారులు వీళ్ళు. ఈ అధికారులకైనా సమగ్రంగా తెలవాలి కదా. ఫస్ట్ ఎవడైనా పెద్ద పెద్ద పెద్దోళ్ళు అందరినీ కూల్చేసుకుంటారు, మొదగాలే పే పేదోన్ని. ఎంత దారుణమండి, ఎంత నీచమండి. ఒకసారి ఆలోచించాలి. హైడ్రా అంతా హైడ్రామానే. మన రేవంత్ అన్న వచ్చిన తర్వాత ఈ ట్రాఫిక్ అయితే ఘోరం. ట్రాఫిక్ పోలీసులు చలాన్ల మీద ఉంచ ఉంచిన శ్రద్ధ ట్రాఫిక్ను క్లియర్ చేయడంలో అయితే లేదు. మీకు నేను రోజు చూపెట్టమన్నా చూపెడతా. మేడిపల్లి మేడిపల్లి నుండి మొదలు పెడితే ఫిర్జాదిగూడ, బోడుప్పల్, ఉప్పల్ ఖాన్ నుండి హబ్సిగూడ, తార్నాక, ఇది ఏంది మెట్టుగూడ, సికింద్రాబాదు, సంగీతు, అక్కడ నుండి పోతే ఆ పూర్తి స్థాయిలో పరేడ్ గ్రౌండు, ఆ ప్యారడైజు, రసూల్పుర, ప్రకాష్ నగర్, బేగంపేట అట్లా పోతే నేను అక్కడ గచ్చిబౌలి దాకా ఈ పోలీసులు ఎక్కడెక్కడ ఉంటారో కూడా చూపెడతాను నేను. వాళ్ళు చలాన్లు వేసే శ్రద్ధ ఈ ట్రాఫిక్ని క్లియర్ చేసే దాని మీద లేదు. నాలాల గురించి కూడా లేదు. ముంచెత్తిన వాన, స్తంభించిన రవాణా. గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో జడివాన బీభత్సం. సగటున పన్నెండు సెంటీమీటర్ల వాన, పొంగిన నాలాలు, భారీగా ట్రాఫిక్ జామ్, వాహనదారుల ఇక్కట్లు. పలు జిల్లాల్లో కుంభవృష్టి, స్తంభించిన జనజీవనం. ఇరవై నాలుగు వరకు ఇదే తరహా వానలు, వాతావరణ శాఖ.